అసెంబ్లీలో గౌరవ స్పీకర్ గారు శ్రీ గడ్డం ప్రసాద్ గారిపై మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు, ఒక మంత్రిగా ఉండి కూడా సభా మర్యాదలు కాపాడకుండా వారిని అగౌరవపరిచిన తీరు చాలా బాధాకరంగా ఉంది. వారి యొక్క దుష్ప్రవర్తనకు ఇది నిదర్శనము. వారు ఇంతకుముందు ఒక రాక్షస పాలన చేసి ఇప్పుడు మంచి ప్రజాపాలన అందిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గడ్డం ప్రసాద్ గారు అందరినీ కలుపుకొని పోతూ ఒక హుందాతనంతో సభను నిర్వహిస్తున్న సమయంలో జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడడము వారి యొక్క పిచ్చి ప్రేలాపనలకు నిదర్శనంగా మేము పేర్కొంటా ఉన్నాము. ఇక ముందు ప్రసాద్ గౌరవ స్పీకర్ గారి ఎడల అనుచితంగా ప్రవర్తించినట్టు బాగుండదని చెప్పి మీరు బయట కూడా తిరగనివ్వమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాము.
ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ఏదైతే గుంతకంట్ల జగదీష్ రెడ్డి అనేటైనా పది సంవత్సరాలు మంత్రిగా వెలుగబెట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఈ రాష్ట్రాన్ని దోసుకొని, మరి ఈరోజు వాళ్ళు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే మొగాన్ని కొట్టి మోసాలకు ఎక్కినట్టు. ఎందుకంటే పది సంవత్సరాలు మీరు అసెంబ్లీలో ఏ ఒక్క శాసనసభ్యుని గవర్నర్ గారు మాట్లాడిన సందర్భాల్లో కనీసం వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడకుండా లేచి నిలబడ్డదానికి సంపత్ కుమార్ గారిని, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారిని శాశ్వతంగా వాళ్ళ సభ నుంచి డిస్మిస్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అంటేనే దళిత వ్యతిరేక పార్టీ అనడానికి నిదర్శనం గతంలో మనం చాలా చూసాం. ఈరోజు వీరు చేసిన తతంగాలు, దళితులకు చేసిన మోసాలు, దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి విషయంలో అనేక రకాల మోసాలు చేసి ఒక సౌమ్యమైనటువంటి శాసన సభాపతిని పట్టుకొని జగదీష్ రెడ్డి గారు ఏకవచనంతో పిలుచుకుంటూ అవమానపరిచే విధంగా మాట్లాడడం అనేది పూర్తిగా ఖండిస్తున్నాం. బిడ్డ, మీరు దళితులను ఇదే విధంగా మీరు మోసం చేస్తూ అవమానపరుస్తూ పోతూ ఉంటే ఊరుకునే సమస్య ఉండదు. దళితులు తిరుగుబాటు చేసినట్టయితే.
తిరిగే ఉండదు ఈ దేశంలో. కేసీఆర్ గారు గుర్తుపెట్టు మీ ఇంట్లో పెట్టుకునే కాంతిలో ఎంత దాని మీద కేసు పెట్టి మీరు గుర్తుపెట్టుకోండి. దానికి తగిన చేయవలసిన పరిస్థితి అని చెప్పి ఇప్పటికీ కాంగ్రెస్ తిట్టే ప్రచారాన్ని అనేక రకాల బయట చూస్తాం. ఈ ఇటువంటి దళితుల ఒకసారి ఆలోచించ కాదు, శాసన మనలు ఈశ్వరుని పదవిలో ఉన్న తోసినటువంటి కేసీఆర్ గారు దయచేసి మీరు ఆలోచించండి. మనకు తెలంగాణలో దళితులను మోసినటువంటి పార్టీ చెప్పి ఈ సందర్భంగా.